శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పట్టణంలో భక్తి శ్రద్ధలతో నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్న ప్రజలు. దసరా నవరాత్రుల సందర్భంగా ఇచ్చాపురం స్వేచ్ఛావతి అమ్మవారి ఆలయంలో ఘనంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు మూలా నక్షత్రం అమ్మవారి జన్మ నక్షత్రం సందర్భంగా ఆలయ ప్రాంగణంలోని ఉపలయాల్లోని జ్ఞానసరస్వతి ఆలయంలో సామూహిక అక్షరాభ్యాసాలు జరిగాయి. ఇచ్చాపుర పట్టణవాసులే కాకుండా నియోజకవర్గం చుట్టుప్రక్కల గ్రామాలు, పట్టణాల నుండి కూడా దాదాపు 40 దంపతులు తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేయించారు. ఈ విధంగా దేవీ నవరాత్రులను పురస్కరించుకుని ఇచ్చాపురం నియోజకవర్గం చుట్టుపక్కల ప్రజలు భక్తి శ్రద్ధలతో దేవీ నవరాత్రులను ఆచరిస్తున్నారు.